తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. Covid మహమ్మారి ఎంతటి చేదు ఘటనలు మిగిల్చిందో మనందరికీ తెలిసిందే. అయితే కోవిడ్ మహమ్మారి తరహా కొత్త వైరస్ పుట్టుకొస్తోందంటూ కూడా ఇది చాలా ఫాస్ట్ గా వ్యాప్తి చెందుతున్నట్టు కూడా చెబుతున్నారు. అదే హెచ్ఎంపీవి. అయితే మన దేశంలో హెచ్ఎంపీవి కేసులు లేకపోయినప్పటికీ అసలు హెచ్ఎంపీవి అంటే ఏంటి, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. ప్రస్తుతం మనం సూర్య గ్లోబల్ హాస్పిటల్లో ఉన్నాము. ప్రముఖ పల్మనాలజిస్ట్ ఫణీంద్ర గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. కోవిడ్ మిగిల్చిన చేదు ఘటనల్ని మనం ఇంకా మర్చిపోలేకపోతున్నాం. ఈ తరహా కొత్త వైరస్ పుట్టుకొస్తోందంటూ కూడా వ్యాప్తి చెందుతోంది, చాలా ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది అంటున్నారు కదా. అసలు హెచ్ఎంపీవి అంటే ఏంటి, మన భారతదేశంలో ఇలాంటి కేసులు ఏమైనా ఉన్నాయా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
హెచ్ఎంపీవి అంటే కొత్త వైరస్ ఏం కాదండి. యాక్చువల్గా ఇది చాలా ఏళ్లుగా ఉన్న వైరస్. హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అంటారు దీన్ని. ఇది చాలా ఏళ్ళుగా చిన్న పిల్లల్ని, అంటే ఎక్కువ ఒకటి నుండి ఆరు సంవత్సరాల వరకు పిల్లల్ని, పెద్దవాళ్ళని అంటే అరవై ఐదు ఏళ్ళు సంవత్సరాలు దాటిన వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. సో హెచ్ఎంపీవి గురించి ఇది. కరోనా వైరస్ అన్నది రీసెంట్గా అంటే ఎవాల్వ్ అయ్యి వచ్చిన వైరస్ వల్ల వచ్చింది సార్స్ కోవి, ఆ కోవిడ్ నైన్టీన్ మనం ఏదైతే చూసామో అది. ఇది అలా కాదు, ఇది చాలా ఏళ్ళగా ఉన్న జబ్బే. సో ఇది ప్రతి వింటర్లోనే మనందరికీ జలుబు చేస్తుంది, దగ్గు వస్తుంది, జ్వరం వస్తుంది, కామన్ కోల్డ్ అంటారు. అలాంటిది ఇది కూడా. కాకపోతే ఇప్పుడు ఇది సెన్సేషన్ ఎందుకైందంటే దీనివల్ల చాలామంది హాస్పిటల్ బారిన పడుతున్నారు. సాధారణంగా దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే నార్మల్గానే జలుబు చేస్తుంది, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరం ఇలా ఇలా ఉంటుంది. సాధారణంగా చిన్నపిల్లలకి ఎక్కువ వస్తుంది. రెండు నుండి ఐదు రోజులు ఉంటుంది. రెండు నుండి ఐదు రోజుల తర్వాత సాధారణంగా తగ్గిపోతుంది ఇది. పెద్దవాళ్ళలో కానీ, ఒక సంవత్సరం లోపు బిడ్డల్లో కానీ, క్యాన్సర్ ఉన్న పేషెంట్స్ అంటే ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పేషెంట్స్, క్యాన్సర్ పేషెంట్స్ కానివ్వండి, షుగర్ కంట్రోల్లో లేని పేషెంట్స్ కానివ్వండి, దాని తర్వాత అరవై ఐదేళ్ళు దాటిన వాళ్ళందరిలోని, అండ్ ఈ గుండె జబ్బులు ఉన్న వాళ్ళు, ఆల్రెడీ గుండె జబ్బులు ఉన్న వాళ్ళు, ఆల్రెడీ ఊపిరితిత్తులు ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వీళ్ళలో ఏంటంటే ఇది కొంచెం సివియర్గా ఉంటుంది. సివియర్గా ఉండడం అంటే ఆయాసం రావడం కానీ, లేదంటే నిమోనియా రావడం కానీ, వీళ్ళని హాస్పిటలైజ్ చేసి ఆక్సిజన్ ఇచ్చి ట్రీట్మెంట్ చేయవలసి వస్తుంది అనమాట.
సార్, ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కామన్ గా వింటర్ సీజన్ లో పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో hmpv virus అని గుర్తుపట్టడానికి సపరేట్ గా ఏమైనా లక్షణాలు కనిపిస్తాయంటారా?
హెచ్ఎంపీవీకి సెపరేట్గా ఏ లక్షణాలు ఉండవండి, నార్మల్ కోల్డ్ లాగే ఉంటుంది. దీనికి వేరుగా ఉంటాయి అని చెప్పడానికి కూడా ఏం లేదు. ఈవెన్ కోవిడ్లో అయితే మీకు కనీసం వాసనకు తెలియట్లేదు, రుచి తెలియట్లేదు, ఇలాంటివి ఉండేవి. ఇవి కూడా సాధారణంగా అన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్లో కనిపించవచ్చు, కానీ అందరిలోనే కనిపించాలని లేదు. దీనికంటూ సిగ్నేచర్ సిమ్టమ్స్ ఇవని చెప్పడానికి ఏమీ లేవు.
సార్, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? కామన్ గానే మనం వింటర్ సీజన్ వచ్చిందంటే పిల్లల్లో కొంచెం జాగ్రత్తలు పాటిస్తూ ఉంటాం. ఇప్పుడు హెచ్ఎంపీవి విషయానికి వచ్చి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఫర్గెట్ అబౌట్ హెచ్ఎంపీవి. వింటర్స్ ఎప్పుడు వచ్చినా కానీ ఇప్పుడు వైరల్ సీజన్స్ అండి, అన్ని వైరల్ ఫీవర్స్ బాగున్నాయి. దానికోసం first thing we should wear a mask. అందరూ మాస్క్ పెట్టుకుని ఉండాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, ఆల్రెడీ వేరే వేరే ఇబ్బందులతో అంటే జబ్బులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు వీళ్ళు ఖచ్చితంగా మాస్క్ పెట్టుకోవాలి. తుమ్మేటప్పుడు దగ్గేటప్పుడు చెయ్యి అడ్డు పెట్టుకుని తుమ్మడం దగ్గడం కానీ, కర్చీఫ్ అడ్డు పెట్టుకుని తుమ్మడం దగ్గడం కానీ, జ్వరం అది ఉన్న వాళ్ళు ఎక్కువ ప్రయాణాలు చేయకపోవడం. ప్రయాణాల్లో మనం ఇంతకుముందు కోవిడ్లో తీసుకున్నాం కదా, మినిమం సోషల్ డిస్టెన్సింగ్, లేదంటే మాస్క్ పెట్టుకోవడం, వేరే వాళ్ళతో ఎక్కువ అంటే జబ్బు ఇలాంటి జబ్బు లక్షణాలు ఉన్న వాళ్ళతో ఎక్కువ మాట్లాడకుండా ఉండడం, ఒకవేళ మాట్లాడినా మాస్క్ పెట్టుకుని వాళ్ళని మాస్క్ పెట్టుకోమని ప్రోత్సహించడం, ఇలాంటివి చేయాలి.
సార్, కామన్గా వింటర్ సీజన్లో పిల్లలు ఎక్కువగా రెస్పిరేటరీ సిస్టమ్కి సంబంధించి ఎక్కువ ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాం కదా. రెగ్యులర్గా వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉండాలంటే పిల్లల పట్ల పెద్దలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి?
పిల్లల పట్ల పెద్దలు తీసుకునే జాగ్రత్తలు ఇవే అండి. ముఖ్యంగా వింటర్స్లో చలికి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవడం, చన్నీళ్ళతో తలస్నానం లాంటివి చేయించకపోవడం. రెండోది, వేరే పిల్లలకి ఎవరైతే ఇంట్లో ఒకరికి కానీ జలుబు కానీ దగ్గు కానీ వస్తే వాళ్ళ నుండి వీళ్ళని కొంచెం దూరం చేసి చూడడం, ఆల్రెడీ ఎఫెక్ట్ అయిన వాళ్ళకి మాస్క్ పెట్టడం, అండ్ లక్షణాలు వచ్చిన వెంటనే దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోవడం. అంటే వెంటనే పీడియాట్రిషియన్ కానీ పల్మనాలజిస్ట్ కానీ చూపించడం, వాళ్ళు ఇచ్చిన మందులు సాధారణంగా ఇచ్చేది పారాసెటమాల్ లాంటి మందులు వేసుకోవడం, జలుబు జలుబు దగ్గు తగ్గడానికి కావాల్సిన మందులు వేసుకోవడం, హైడ్రేటెడ్గా ఉండడం. సాధారణంగా ఇప్పుడు హెచ్ఎంపీవీలో హెచ్ఎంపీవీ కంటూ ట్రీట్మెంట్ ఏం లేదండి. మనం చెప్పేది ఏంటంటే హైడ్రేటెడ్గా ఉండాలి. అంటే కొంచెం ఎక్కువ నీళ్లు తీసుకోవడం, కొంచెం జ్వ జ్వరం వచ్చినా కానీ వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు ఇచ్చిన పారాసెటమాల్ కానీ కాఫ్ సిరప్ కానీ వాడడం, మిగతా పిల్లలతో కలవకుండా కొంచెం లక్షణాలు తగ్గే వరకు దూరంగా ఉండడం.
Thank you so much sir. So మొత్తానికి hmpv virus కలకలం రేపుతుందని చెప్పుకోవాలి. అయితే మన భారతదేశంలో ఈ తరహా కేసులు ఏవి నమోదు కానప్పటికీ కామన్ సిమ్టమ్సే ఉంటాయి. అంటే వింటర్లో పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ వచ్చే కామన్ సిమ్టమ్స్ ఇందులో కూడా ఉంటాయి. ముఖ్యంగా జాగ్రత్తలు పాటించడం ఒకటే దీనికి నివారణ అని చెబుతున్నారు. అదేంటంటే మాస్క్, మనం కోవిడ్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నామో ఆ తరహా జాగ్రత్తలు తీసుకుంటే ఇటువంటి వైరస్ బారిన పడకుండా ఉంటామంటూ కూడా డాక్టర్ గారు చెబుతున్నారు. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.